గణపతి బప్పా, గణపతి బప్పా, హిందువుల జోలికొస్తే, హిందువుల జోలికొస్తే, హిందువుల జోలికొస్తే. కొంచెం అంబులెన్స్ సహకార్యాలు, అంబులెన్స్ సహకార్యాలు అన్నా, దయచేసి మీ పనులు ఎవరు కాదు, ఓన్లీ అంబులెన్స్ మాత్రమే పోవాలి. అంబులెన్స్ సహకరించాలి. అంబులెన్స్ ఏ సిస్టమేటిక్ అంబులెన్స్ అంబులెన్స్ చిన్న అంబులెన్స్ అన్న బండి, అరే అంబులెన్స్ అన్న బండి తమ్మి అంబులెన్స్ నిలబడాలి. సరే కూర్చోరు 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 కూర్చో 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 కూర్చో. అందరూ కూర్చోండి. జరా రామరాజ్ రామరాజ్ జాగో తమ్ముడు కూర్చోండి బాబు, అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. అరే అందరు కూర్చోరు భయ్, అందరు కూర్చోరు. అరే కూర్చోరా భయ్, కూర్చో కూర్చో, అందరు కూర్చో కూర్చో కూర్చో. ఓ గోపాలన్న కూర్చో కూర్చో, తమ్ముడు కూర్చో కూర్చో. అరే కూర్చో కూర్చో. ఇగో మనం అందరం కూర్చుంటే మనం అనుకుని సాధించేవాళ్ళం. మనం మనం అందరం ఒక్కరు కూడా నిలబడదు, ఒక్కరు నిలబడ కూడా గణపతి మీద ఒట్టే, ఒక్కరు నిలబడ కూడా గణపతి మీద ఒట్టే.
గురించి దీనివల్ల మీ హోదా పెంచుకోవడానికి ఒక మతానికి ఎలా ఒత్తసు పలుకుతుందో ఇవాళ భువనగిరి పట్టణంలో కూడా చూశాను నేను. నిజంగా ఏమి ఇబ్బంది అవుతుంది? ఇప్పుడు సమయం ఎనిమిదిన్నర అవుతుంది, ఇంకో గంట సేపు అయితే సగం మంది ఎయిటీ పర్సెంట్ నిద్రపోతారు. ఏం సౌండ్ పొల్యూషన్ రాదు రోడ్డు మీద. ఇది నిజంగా కూడా ప్రజలు ఎక్కువగా రోడ్ల మీద ఉండే ప్రాంతం కూడా కాదు. పొల్యూషన్ అంట, ఆ ఏసీపీ పగలగొడతారంట. మీరు డ్రెస్ వేసుకోండి. ఈ మధ్యన ఆ పవన్ కళ్యాణ్ ఏమంట సినిమాలో చూయించిందో ప్రతి ఆఫీసర్ పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాడు. అది సినిమాలోనైనా అది ప్రేక్షకుల్ని మెప్ప పెంచడానికి అట్లా యాక్టింగ్ చేస్తారు. మీరు రోడ్ల మీద యాక్టింగ్ చేయకండి దయచేసి. ఏమైతుంది, మీరు పక్కకు ఉండి తమ్మి రండి మెల్లగా పోండి, వాళ్ళే ఒక గంట సేపు ఆడుకుంటే కాళ్ళు వచ్చి పడుకుంటారు. మీరు అనవసరంగా కొట్టడము పలగొట్టడము పర్మిషన్లు, మీరు టోపీని చూస్తే భయపడతారు, తెల్ల టోపీని చూస్తే భయపడతారు.
విన్నావా? గడ్డం చూస్తే భయపడతారు, కానీ కాషాయం చూస్తే మీకు పడుతుంటది చాలా. ఇలా ఇట్లా ఆపాలి, ఇట్లా ఆపాలి, ఇట్లా ఆపాలి, ఆపలేరు. అందుకే హిందువులు మేల్కోండి. ఈ పోలీసులు, ఈ ప్రభుత్వాలు ఉత్తరప్రదేశ్ లో యోగిని చూసి నేర్చుకోవాలి, యోగి టీము చూసి నేర్చుకోవాలి. ఉత్తరప్రదేశ్ పోలీసులను చూసి మీరు ప్రవర్తన చెందండి. ఇలా లాండ్ ఆర్డర్, మేము లాండ్ ఆర్డర్ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కానీ, హిందూ సోదరులు కానీ, ఎప్పుడే కానీ రాజ్యాంగాన్ని, చట్టాన్ని గౌరవించి ముందుకు పోతారు. గౌరవించని వాళ్ళకేమో మర్యాద. దీన్ని మీరు సామరస్యంగా ముందుకు తీసుకపోతే ఏ గణేష్ ఉత్సవంలో కానీ, ఏ అమ్మవారి ఉత్సవాలలో కానీ, ఏ బోనాల ఉత్సవాల్లో కానీ చిన్న సంఘటన కూడా జరగదు. మీ అతి ఉత్సాహము స్థానిక కాంగ్రెస్ పార్టీ ట్రాన్స్ఫర్ల గురించి, మీ మెప్పు గురించి, మీరు చేసే అవకతవకలకు సపోర్ట్ గురించి ఇలాంటి ఉత్సవాలను అడ్డుకొని మీరు ప్రవర్తిస్తున్నారు అంతేగాని నిజంగా మీకు మీకు కూడా హిందూ పండుగల మీద ద్వేషం లేదు. మీరు మెప్పు ఉండడానికి వాళ్ళతోని అరే మంచోడు మా సిఐ, మా ఏసీపీ, మా డీసీపీ, మేము మొన్ననే చెప్పినాం శ్రీ ఆనంద్ గారికి, సార్ మీరు చాలా సామరస్యంగా స్నేహపూర్వకంగా ఉంటే భాగ్యనగర్లో ఒక్క కేసు కూడా బుక్ కాదు. మీరు ఎక్కువ ఉత్సాహం చూపిస్తే పిల్లలు పది మంది ఎవరు ఏ విషయంలో ఉంటారో తెలియదు, అందరూ కోట్టుకుండదు. కాబట్టి కూడా ఈసారి ఏ విధంగా మీ ఒకటే పిన్నంట ఆయన సిఐ చెప్తుండు, ఆడ ఉన్న దగ్గర ఆడుకొని మౌనవ్రతంగా పోవాలంట గణేషుని. అరే గణేషుని తీసుకుపోయి నిమజ్జనం చేస్తున్నాం, ఇది మీరు శవయాత్ర చేస్తలేమో, గణేషుని ఉత్సవంగా సాగనంపుతున్నాం, గణనాథుని నిమజ్జనం చేయడానికి పోతున్నాం, మేళ తాళాలతో పోతున్నాం. దాన్ని మీరు ఉత్సాహపడతారు కానీ మౌనంగా పోనీకి ఇదేమన్నా శవయాత్ర అనుకుంటున్నారా? బుద్ధి ఉండాలి. దయచేసి ఇవాళ కూడా పోయే ఏ వెహికల్ కానీ, ఏ గణపతి భక్తులు కానీ మీరు ఇబ్బంది పెడితే కబడతారు. ఎవరు అంటారు సీసీ కెమెరాలో కనిపిస్తున్నారు, ఏం చేస్తారా నాయన? ఊరేస్తారా? సీసీ కెమెరాలో కనిపిస్తే ఊరేస్తారా? ఏం చేస్తారు? ఖబర్దార్ పోలీస్ అధికారులు, ఈ ప్రభుత్వం ఇంకా మూడేళ్ళు.